ప్రస్తుత విద్యా విధానానికి అనుగుణంగా విద్యార్థులు తమకు తాము మలుచుకోవాలన్నారు Viswam Educate School lab director Ravikumar, C O Haricharan. విద్యార్థులు మ్యాథ్స్ క్యాలిక్యులేటర్ కంటే వేగంగా క్యాలిక్యులేట్ చేయడానికి విద్యార్థులకు అబాకస్ ఎంతో ఉపయోగపడుతుందని వారు పేర్కొన్నారు. విశ్వం ఎడ్యుటెక్ స్కూల్ ల్యాబ్స్ ఆధ్వర్యంలో అబాకస్ వేదిక్ మ్యాథ్స్ పేరిట స్టేట్ లెవెల్ కాంపిటీషన్ నిర్వహించారు. తెలంగాణ, మహారాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై పాఠశాలలకు చెందిన నాలుగు వందల మంది విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లు నిర్వాహకులు తెలిపారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మొమెంటోలతో పాటుగా సర్టిఫికెట్లు అందజేస్తారు. ఈ కార్యక్రమంలో విశ్వం ఎడ్యుటెక్ సంస్థ వ్యవస్థాపకులు పిపిఆర్ ప్రసాద్, తస్మా అడ్వైజర్ యాదగిరి శేఖర్రావు తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్లో మేము ప్రతి స్కిల్ డెవలప్మెంట్ మీద మెయిన్గా కోర్సెస్ చేసాం. మేము స్కిల్ డెవలప్మెంట్ మీద అబాకస్, వేదిక్ మ్యాథ్, అట్లాగే టెక్నాలజీ డెవలప్మెంట్ మీద కోడ్ చాంప్, లాంగ్వేజ్ స్కిల్ డెవలప్మెంట్స్కి మ్యాథ్ ల్యాబ్, ఇంగ్లీష్ ల్యాబ్, ఇట్లాంటి ప్రొడక్ట్స్తో మేము స్కూల్స్తో అసోసియేట్ అయ్యాము. లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో మోర్ దాన్ ట్వంటీ థౌసండ్ స్కూల్స్లో మేము ఈ ప్రోగ్రామ్స్ ప్రోగ్రామ్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నాము. సో ఇవాళ as part of our program abacus and Vedic మ్యాథ్కి state level competitions చేస్తున్నామండి. ఇవాళ మహారాష్ట్ర స్టేట్ అండ్ తెలంగాణ స్టేట్కి ఇవాళ ఇక్కడ మేము కాంపిటీషన్స్ అరేంజ్ చేసాము.
గురించి ముఖ్యంగా మ్యాథ్స్లో తెలివితేటలు, మ్యాథమెటిక్స్ ఉంటే ప్రపంచంలో ఎక్కడైనా బ్రతకచ్చు అనే ముఖ్య ఉద్దేశంతో మ్యాథ్స్ను ఫాస్ట్గా క్యాలిక్యులేటర్ కన్నా మిన్నగా మెదడును ముందుకు తీసుకెళ్లడం కోసం పిల్లల లోపల వాళ్ళ సృజనాత్మకతను, ముఖ్యంగా మ్యాథమెటిక్స్లో మేలుకవలు దాదాపు మహారాష్ట్రలో అండ్ తెలంగాణలో సుమారు నాలుగు వందల మంది విద్యార్థులు పాల్గొని అందులో మొదటి అండ్ రెండవ బహుమతులను ఈరోజు స్వీకరించడం, ముఖ్యంగా ఈ వీరు ప్రయత్నం చేయడం తెలంగాణలోనే దాదాపు ఒక నూట